తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పాలుచూరు గ్రామం వద్ద 3 ఎక్స్పైర్ ఇన్నోవెంచర్ లిమిటెడ్ను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్య అతిథిగా రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు విచ్చేసి పాల్గొన్నారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నలవెల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లతో కలిసి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలని, పరిశ్రమల అభివృద్ధితోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, ఈ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 11 నెలల కాలంలో 11 లక్షల కోట్ల నిధులను విచ్చేసి పరిశ్రమలను నిర్మించడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో పరిశ్రమలు నిర్వీర్యమని, రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
The team here.
Irrigation minister Venkateshwar గారికి, ఆర్డీఓ గారికి, అలాగే
ఒక్క నిర్ణయంతో 5,000 మందికి పంపుడు స్టోరేజ్ పెట్టి కరెంటు ఏమాత్రం దేశ.
మనకు కంపెనీలు అభివృద్ధి అవుతాయి. కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి ఎంతో తోడ్పడుతుంది. మనకు మన ముఖ్యమంత్రి గారు సీఎంగా రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చూసుంటాం. మన ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ లో కూడా మనకు చెప్తూ ఉంటారు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. సో ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ని ముఖ్యంగా మన నియోజకవర్గంలో 1560 వరకు కూడా మనకు ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే 23 వరకు కూడా మనకు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. దీంట్లో మనము మన నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర 25,000 వరకు కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా కంపెనీలు చాలా వరకు మన నియోజకవర్గానికి రావడానికి ముందుగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా 60 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇటు చెన్నై ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. అలాగే మన నియోజకవర్గంలో ఈ కంపెనీస్ డెవలప్ అవడానికి కూడా ఈవెన్ నన్ను కూడా చాలా వరకు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అప్రోచ్ అవడం ద్వారా వీళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశం దొరుకుతుంది. ఇలా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని ఎన్నో తిరిగి ఎంతో మంది కంపెనీల్ని కలిసి కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టుబడుల కోసం.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం. ఆ రకంగా అది యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎందుకంటే ఆ రోజు 2014లో రాష్ట్ర విభజన వల్ల కంటే 2019-24 గత 5 సంవత్సరాల వైసీపీ పాలన వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అంటే నిరుద్యోగ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దశ దిశ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలల కాలంలోనే మీరందరూ కూడా చూస్తారు, దగ్గర దగ్గర 11 లక్షల కోట్ల ఏదైతే ఇవాళ పెట్టుబడుల నిమిత్తం ఈ రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా దగ్గర దగ్గర 9,50,000 గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆయన అంటే ఒక అంటే గత 5 సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత విధ్వంసకరమైనటువంటి పాలన సాగింది. అందుకు ఉదాహరణ మన పారిశ్రామికంగా కూడా చూసుకుంటే ఎన్నో పరిశ్రమలు, ఒక లూలు, ఒక అమర్ రాజా, ఒక కియా ఎక్స్టెన్షన్, ఒక జాకీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర 500 కంపెనీలు ఆ రోజు ఉన్నటువంటి నియంతృత్వమైనటువంటి ఆ నిరంకుశత పాలన నుంచి ఈ రాష్ట్రం నుండి బయటికి పోయాయి అని అంటే ఎంత కక్షపూరితంగా ఆ రోజు పాలన జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ, అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక్కటే నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని. అందుకే మనం గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారు is of doing business, కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి దీన్ని మార్చడం, AP private industrial park policy ఇవన్నీ తీసుకురావడం ద్వారా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి మార్గం మరి సుగమమైనటువంటి పరిస్థితి. అంతేకాదు ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఏదో ఒక ప్రాంతంలో కేంద్రీకృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతో డ్రోన్ సిటీ, ప్రకాశం జిల్లాకు పోతే కంప్రెస్డ్ బయోగ్యాస్, నెల్లూరు పోతే డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్, అమరావతి పోతే క్వాంటమ్ వ్యాలీ, మరి ఉమ్మడి గోదావరి జిల్లాలో చూస్తే ఆక్వా రిఫైనరీ, ఉత్తరాంధ్రకు పోతే pharma, medical device, Google, steel city, data city, ఇట్లా అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలు కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో కూడా ముఖ్యంగా ఈరోజు ఏదైతే తిరుపతి, విశాఖపట్నం, అమరావతి మూడు కూడా మెగా సిటీలుగా డెవలప్ చేయాలి. పర్టికులర్ గా.
అందరం కష్టపడేవాళ్ళం. ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్ట గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.